తండ్రి అలిసిపోయాడు, ఇంకా యుద్ధం చేయలేకపోతున్నాడు, అర్జునుడు పెచ్చరిల్లిపోతున్నాడు, ఏ ప్రమాదం వస్తుందోనని గబగబా అశ్వత్థామ తన రథాన్ని పట్టుకుని వచ్చి అర్జునుడి మీద బాణం వేశాడు. అంటే ఆగక్కడ ద్రోణుడి మీద, నా మీదకి రా. ఇప్పుడు ఇహ ద్రోణాచార్యుల వారి మీద బాణాలు వేసి నొప్పించవలసిన అవసరాన్ని అశ్వత్థామే తప్పించాడు. అంటే ఇప్పుడు గెలిచేసినట్లే కదా, గురువు మీద గెలిచేసినట్టే. తనంత తానాపలేదు, అశ్వత్థామ వచ్చి ఆపించాడు. ఇప్పుడు అశ్వత్థామ వైపు తిరిగాడు. తిరిగి ఆ అశ్వత్థామని కూడా ఇలాగే విపరీతమైనటువంటి శక్తితో అనేక బాణ పరంపరలతో అశ్వత్థామ యొక్క రథాన్నంతటినీ కూడా కప్పాడు. అశ్వత్థామ కూడా ఓడిపోయి ఎక్కడ పడిపోతాడోనన్న భయంతో కృపాచార్యుల వారు వచ్చారు. ఎంత గమ్మత్తుగా తీసుకొచ్చాడో చూడండి. ఎవరినీ చంపలేదు. అంతవరకు తీసుకెళ్లేటప్పటికీ ఒకరి కొరకు వేరొకరు రావలసిందే. వీళ్ళందరినీ కొట్టేశాక అప్పుడు ఎడతాడు దుర్యోధనుడి జోలికి. ఆయనకు అడ్డుగా వస్తున్నారుగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు. కర్ణుడు అసలు యుద్ధభూమి విడిచి పరిగెత్తుకుపోయాడు, మళ్ళీ రావాలి ఆయన. కాబట్టి ఇప్పుడు ఇంకో రథం పట్టుకుని వస్తాడు. ఈలోగా కృపాచార్యుడు వచ్చాడు. ఇప్పుడు ఆ కృపాచార్యుల వారితో కూడా కొన్ని లక్షల బాణ పరంపరతో యుద్ధం చేశాడు. యుద్ధం చేసి ఆయన రథాన్ని, సారథిని, గుర్రాల్ని అన్నిటినీ పగలగొట్టాడు. నేల మీద నిలబడి కత్తి తీసి యుద్ధం చేయబడి ఆ కత్తి విరగ్గొట్టాడు. కృపాచార్యుల వారికి వేరొక దిక్కు లేక పరిగెత్తి అశ్వత్థామ రథం ఎక్కేశారు. ఇంకా ఓడిపోయిన వాడి రథం ఎక్కడం అంటే కృపాచార్యుడు కూడా వదిలిపెట్టేసినట్టేగా. ఇప్పుడు ఆయన విడిచిపెట్టేశాడు. ఇప్పుడు మొత్తం కౌరవ సైన్యాలకి దిక్కు లేదు. కర్ణుడు పారిపోయాడు, ద్రోణాచార్యుల వారు నీరసించారు, అశ్వత్థామ ఓడిపోయాడు, కృపాచార్యుల వారు ఓడిపోయారు. ఇక మిగిలిన వారు లెక్కలేక ఎక్కడ వస్తారు? అందుకని ఇప్పుడు కౌరవ సైన్యాలన్నీ చూసేట అర్జునుడి వంక. ఇప్పుడు ఇంకొక్కసారి కాని ధనస్సు తిప్పి బాణ పరంపర విడిచాడో అందరూ నేలబడిపోవడమే. ఇప్పుడు ఇంక దిక్కెవరు యుద్ధభూమిలో? ఒక్క భీష్ముడు. కాబట్టి మొత్తం సైన్యాలన్నీ భీష్ముడు రథం వెనకాల వెళ్ళిపోయాడు. ఎదురుగుండా ఆయన ఒక్కడే ఉన్నాడు. ఇప్పుడు తాతగారి వంక చూశాడు.
If you like this video, hit the like button. For more videos, subscribe to our channel. If you have learned anything from this video, comment down below. Subscribe, subscribe.